Hello everyone, welcome to home made awesome foods. ఈరోజు నా స్టైల్లో చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ఒక ఐదు నుండి ఆరు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని వెల్లుల్లి తీసి పెట్టుకోవాలి.
వాటిని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పుదీనా ఇంకా కొత్తిమీర కూడా తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసిన పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, పుదీనా ఇంకా కొత్తిమీర కట్ట వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోకి పేస్ట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం టేస్ట్ మంచిగా రావాలంటే ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్లు వేసుకున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి
ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి, రెండు టీ స్పూన్ల పెరుగు, రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని చికెన్ ముక్కలకి ఈ మసాలాలన్నీ బాగా పట్టేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాలు చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయనేమో సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత రెండు లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా పుదీనా, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, నలగొట్టుకున్న వెల్లుల్లి వేసి మిక్స్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగగానే పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేస్తూనే ఉండాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఆనియన్ పేస్ట్ రెడ్గా అయ్యేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా రెడ్గా అయిన తర్వాత ఇందాక ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ని తీసి బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
చికెన్ని ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ మిక్స్ చేస్తూనే ఉండాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత
మళ్ళీ క్యాప్ తీసి చూసాను, ఇంకా చికెన్ బాగా ఫ్రై అవ్వలేదు. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ క్యాప్ పెట్టేసి చికెన్ బాగా ఫ్రై అయ్యేటట్టు ఉంచాను. ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై అయింది. కొంచెం పెరిగేసాం కదా, అందుకని కొంచెం వాటర్ గ్రేవీ లాగా వచ్చింది. ఇప్పుడు చికెన్ బాగా ఫ్రై అయింది కదా, ఇంకా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ క్యాప్ పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే చికెన్ కుక్ అవుతుంది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర ఇంకా మళ్ళీ కొద్దిగా ధనియాల పొడి వేసుకొని
ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, చికెన్ కర్రీ రెడీ అయింది. ఈ చికెన్ కర్రీని అన్నంలోకి సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching the video. Please like the video and subscribe to my channel.